దేవుడు పోయిన సంవత్సరంలో మా పట్ల గొప్ప కార్యాలు చేశాడు. మేము ఎన్నో శోధనలు ఉన్నప్పటికీ మా పట్ల ఇంతవరకు నేను సజీవ లెక్కలో ఉన్నానంటే అది కేవలం దేవుని కృపే. దీంట్లో మాత్రం ఏది లేదు, దేవుడు చేసిన కార్యములే. ఇంతవరకు నేను నిలబడి ఇక్కడ ఉన్నానంటే కేవలం దేవుని కృపే. ఎన్నో శోధనలో ఉన్నప్పుడు, మరణించే స్థితిలో ఉన్నప్పుడు నుంచి దైవజనులను పంపించి సంఘం అంతా కలిసి నా కోసం ప్రార్థించారు. నా బిడ్డ నా బిడ్డల పక్షాన నుంచి సంఘం అంతా ప్రార్థించారు. దైవజనులు కన్నీరు విడిచి రేయింపగలనక నా కుటుంబం కోసం ప్రార్థించిన దైవజనుల గురించి నా వందనాలు. ఎన్నో శత్రువుల మధ్యలో ఉన్నప్పటికీ మమ్మల్ని ఈ ప్రాంతానికి నడిపించి ఘనతగా ఇక్కడ మమ్మల్ని దేవుడు వాడుకుంటున్న విధానాన్ని బట్టి గురించి దేవుని కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఇంకనూ మమ్మల్ని ముందు ముందుగా ఘనతగా దేవుడు వాడుకుంటాడని దేవునికి ఈ కొద్ది సాక్ష్యాన్ని చెబుతూ.
హల్లెలూయా.